Hi hello, welcome back to another vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏం లేదు, అక్కడ వెనక కనబడుతుంది అది కొంచెం దున్నుడు ఉంది. ఇది వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నా అంటే అక్కడ కొంచెం డిస్టర్బెన్స్ ఉందని ఇచ్చిన. ఇది కనబడుతుంది, ఇది మొత్తం దున్నాలి. ఇప్పుడు మనం అంతకుముందు పెట్టిన కొత్తిమీర అయిపోయింది, శాంపుల్గా పెట్టినాం కదా, అది ఓకే అయింది. ఇప్పుడు ఇక్కడ కనబడుతున్న ఎరువు బస్తాలన్నీ అక్కడ పొయ్యాలి. ఇక లాక్కుంటా లాక్కుంటా మొత్తం అంతా పోసేయాలి. దాన్ని ముట్టుకుంటే కొంచెం మంచిగా అనిపించదు నాకు. మెల్ల అది మొత్తం వేసేసిన, చూస్తురుగా ఇటు లాస్ట్కు అటు లాస్ట్కు వేసేసిన. అక్కడక్కడ కొద్దిగా ఎక్కువ పడ్డది, దాన్ని కట్టతోనే అటు ఇటు అంటే సెట్ అయిపోతుంది. అందుకే కట్ట పట్టుకొని అక్కడికి పోతున్నా. దీన్ని ఇప్పుడు అటు ఇటు వేసేద్దాం, మొత్తం వేసేసి ఇక దున్నుడు స్టార్ట్ చేద్దాం. ఇది వేసుడు కూడా అయిపోయింది. ఇప్పుడు పోయి మిషన్ అన్న పట్టుకొద్దాం. అంతకుముందు వేసిన కొత్తిమీర అయితే చాలా బాగా పెరిగింది. చూడండి మీరు కూడా ఎంత ఆర్గానిక్గా ఉందో, మంచిగా మొలిచింది. ఈ ఏం రోగం రాకుండా హెల్తీగా ఉన్నాయి ప్లాంట్స్, మచ్చ లేకుండా వచ్చినాయి చూడండి. పోదాం ఇక ఈ బండి పట్టుకొని అక్కడికి పోయి దున్నేద్దాం. అక్కడికి తీసుకుపోవాలి. నేను ఒక్కనే ఉన్నా, దీన్ని లేవట్టుకొని పోవాలి. ఇక మనకు స్టార్ట్ చేయరాదు కాబట్టి మా డాడీ వచ్చి స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ చేసినాక డైరెక్ట్ ఇక దున్నడమే. స్టార్ట్ అయితే అయింది, ఇక దున్నుదాం. ఇది దున్నడం అంటే ఈజీ ఏం కాదు. దీన్ని ఎట్లా దున్నాలంటే మొత్తం మెత్తగా దున్నేసేయాలి. ఇది ఎంత భూమి లూజుగా ఉంటే మన ఎయిర్ అనేది అంత మంచిగా పెరుగుతుంది అన్నమాట. అందుకే ఇది మంచిగా దున్నుకోవాలి దున్నేటప్పుడే. ఇప్పుడు నేను ఫస్టే ఇది ఒకటే సాలు కాబట్టి కొంచెం తక్కువ దున్నినా ఏం కాదు, నాకు దున్నరాదు కాబట్టి ఫస్ట్ నేనే దున్నుతాను. నెక్స్ట్ మా డాడీ వచ్చి వేరే సాలు పెడతాడు. అంటే ఇప్పుడు నేను స్ట్రైట్గా పెడతానుగా, నెక్స్ట్ అడ్డంగా పెడతాడు మా నాన్న వచ్చి. ఈ దున్నడం చాలా కష్టం. ఈ మిషన్ అనేది ఆగది, కొంచెం చూసుకుంటా చూసుకుంటా దున్నాలి. ఒకవే అది కవర్ మీదకి వెళ్ళిపోయిందా అంటే కవర్ ఖరాబ్ అవుతుంది. అందుకే కొంచెం చూసుకుంటూ దున్నుతాను. ఫస్ట్ మధ్యలోకి వెళ్ళి తీసుకోవాలన్నమాట. ఈ మధ్యలోకి వెళ్ళి ఇటు సైడ్ దున్నుకుంటా అటు వెళ్ళిపోవాలి. ఇప్పుడు చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది. ఈ మధ్యలోకి వెళ్ళి వస్తానుగా నేను, ఈ మధ్యలోకి వెళ్ళి వచ్చి మళ్ళీ అటు సైడ్ వెళ్ళిపోవాలి. దీన్ని వేసుకున్న కొత్తిమీర అంతగానో ఏం రాలేదు, జస్ట్ శాంపుల్గానే వేసినాం. ఒక ప్యాకెట్ 1 kg వేసినాం. 1 kgకి వచ్చేసి 800 నుంచి 900 పడుతుంది. మాకైతే ఓకే వర్త్ అయింది. ఇది మంచిగానే ఒక 1100 నుంచి 1200 దాకా వచ్చినాయి మాకు వేసుకుంటే. అంటే 300-400 లాభం అన్నమాట. అంటే మేము శాంపుల్గానే వేసుకున్నాం కొంచెమే. ఇక ఇప్పుడు పెద్ద మొత్తంలో వేసినాం కాబట్టి అది వీకినాక మీకు అప్డేట్ ఇస్తా, అది లాభమో కాదో మంచిదో కాదో అని. అదే మాకైతే ఓకే అనిపిస్తుంది, అందుకే వేసినాం.
చాలా మంచిగా పెరుగుతున్నాయి. వేరే విత్తనాలు అయితే పెరుగుతలేవు, కానీ ఇవైతే ప్రతి ఒక్క విత్తనం కూడా మంచిగా పెరుగుతుంది. ఇవి వేసేటప్పుడు ఏం చేయాలి కదా అంటే ఫస్ట్ 12 నుంచి 24 గంటలు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే మొలకలు అనేవి తొందరగా వస్తాయి. అంటే మనకు ఇప్పుడు వారం రోజుల తర్వాత భూమిలో అలికితే చెట్లు అనేవి మొలుస్తాయి. అదే ఇప్పుడు నానబెట్టి వేసుకున్నామా అంటే జస్ట్ 4 డేస్ 5 డేస్ లోపు మనకు విత్తనాలు అనేవి వస్తాయి. అవి లైన్ వేసుకోవాలి. లైన్ వేసుకొని అవిట్లల్లో విత్తనాలు పోసి అవిటి మీద లైట్ లైట్గా మట్టి పోయాలి. మరీ ఎక్కువ పోస్తే కూడా ప్రాబ్లమే, తక్కువ పోసిన ప్రాబ్లమే. లైట్ లైట్గా మట్టి అనేది వేయాలి. వేసినాక వీటికి స్ప్రింక్లర్స్ అనేవి పెట్టాలి. స్ప్రింక్లర్స్ లేదా వాటర్ సప్లై కొంచెం మంచిగా ఉండాలి. అది మనం పైపులు వేసుకొని వారించుకుంటే ఫెయిల్ అయిపోతుంది. అందుకే స్ప్రింక్లర్స్ పెట్టుకుంటే చాలా బెస్ట్. ఆ స్ప్రింక్లర్స్ అయితే మేము పెట్టుకుంటున్నాం. ఇప్పుడు ఇది దున్నినాక, మొత్తం దున్నినాక ఫస్ట్ పైప్ లైన్ వేసి దాని తర్వాత స్ప్రింక్లర్స్ పెట్టి అప్పుడు వీటిని పారిస్తాం అన్నమాట. అట్లా ఒకసారి వారించుకొని మేము విత్తనాలు పెట్టుకుంటాం. ఇదైతే బాగున్నది మాకైతే ప్రస్తుతానికి. అమ్మయ్య, దున్నడం అయితే అయిపోయింది. నెక్స్ట్ రేపు వచ్చి పైప్ లైన్ వేసుకోవాలి. ఈరోజు వేరే పని కూడా ఉంది, మార్కెట్కి వెళ్ళాలి కాబట్టి కొత్తిమీర కొంచెం ఉంది కదా, అది కొంచెం బీక్కొని వెళ్ళిపోవాలి మార్కెట్కి. లాస్ట్ దున్నడం అయితే అయిపోయింది. ఈ వీడియో అయితే ఇంతే గాయ్స్. మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then take care, bye bye. మీ పొలంలో అప్డేట్స్ అయితే కామెంట్ రూపంలో తెలపండి, నేను కూడా తెలుసుకుంటా. Okay, bye.